గుడ్ మార్నింగ్ అండి, శుభోదయము. ఈరోజు మన ఆయుర్వేదంతో మన ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, మన చుట్టూ ఉన్న మన మొక్కల గురించి మనం తెలుసుకుందాము. ఫస్ట్ కొన్ని మొక్కలు తెలుసుకుందాం, ఒక నాలుగు రకాల మొక్కలు ఇప్పుడు కొన్ని తెలుసుకుందాము. మన ఇంట్లోనే మన కుండీల్లోనే పెంచుకునేటి మొక్కలు. గుడూచి. గుడూచి అంటే తిప్పతీగ. దీని లాటిన్ పదము టీనియోస్పోరా కార్డిఫోలియో అంటారండి. తెలుగులో తిప్పతీగ అంటారు దీన్ని, సాంస్క్రిట్లో గుడూచి అంటారు. దీని యొక్క ఉపయోగాలు, ఇది చేదుగా ఉంటుంది, ఇది బలవృద్ధికరము, ఆకలిని పెంచుతుంది, త్రిదోషాలని అంటే వాత కఫ పిత్త దోషాలని తొలగిస్తుంది, తగ్గిస్తుంది. అలాగే ఒంటి మంట కానీ, దాహంకి మంచి మందు, కామర్లు, జ్వరము, డయాబెటీస్, షుగర్కి బాగా పనిచేస్తుంది చూడండి. కుష్ఠము, అలాగే క్రిమి వ్యాధుల్లో శ్రేష్టము, అన్ని రకాల జ్వరాల్లో ఉత్తమము, రుమాటిజంకి మంచిది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, బ్లడ్ ప్యూరిఫికేషను, వీర్యాన్ని పెంచుతుంది, క్షయను తగ్గిస్తుంది. దీనిలో ఇమ్యూనో మాడ్యులేటింగ్ అనే గుణం ఉంటుందండి. అందువల్ల ఇది బాగా రోగ నిరోధక శక్తి పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ముసలితనాన్ని కూడా ఇది బాగా దూరం చేస్తుంది. ఇది ప్రపంచంలో ఎక్కువ వాడుకలో ఉంది ముసలితనం తగ్గించడంలో. మన కరోనా టైంలో కూడా దీన్ని బాగా ఎక్కువ వాడినారు చూడండి. ఇది మనకు ఈజీగా పెరుగుతుంది, వాటర్ పెద్ద లేకున్నా కూడా పెరుగుతుంది. రెగ్యులర్గా దీన్ని మన ఇంటి ఆవరణలో పెంచుకోవడానికి ట్రై చేయండి. Thank you. ఇలాంటి ఫోటోలు ఇట్లా ఉంటాయి చూడండి, వీటిని చూసి మీరు గుర్తుపట్టండి, బాగా గుర్తించండి. అందుకోసం మీకు రెండు మూడు ఫోటోలు పెడుతున్నాను. ఓకే, ఇంకొకటి హరితకి. దీన్ని హరితకి అంటే కరక్కాయ. మనం చిన్న ఉన్నప్పుడు కరక్కాయ చాలామంది పెద్దలు మనకి ఇట్లా రబ్ చేసి కొంచెం ఇట్లా నాలుక నాలుకకి నాకిచ్చేవాళ్ళు అనమాట. నోట్లో పుండ్లు కానీ అలాగే దగ్గు అలాంటివి బాగా పనిచేస్తుంది. దీన్ని తెలుగులో కరక్కాయ అంటారు, సాంస్క్రిట్లో హరితకి అంటారు. దీనికి లాటిన్ పదము టెర్మినేలియా చెబూలా అంటారు దీన్ని. కరక్కాయలను గొప్పతనం ఏమంటే ప్రపంచంలో ఏ వస్తువుకైనా ఒక్కొక్క రుచి ఎక్కువగా ఉంటుంది. కొన్నింట్లో రెండు మూడు రుచులు కూడా ఉంటాయి. కానీ దీనిలో మొత్తం ఆరు రుచుల్లో ఐదు రుచులు కలిసి ఉంటాయి. ఉండనిది ఉప్పు మాత్రమే. బుద్ధిమాంద్యంలో మంచిది. అగ్నిని దీపింపజేస్తుంది. వాపుల్ని, కుష్ఠాన్ని, జ్వరాల్ని తగ్గిస్తుంది. విరోచనకారి, ఫ్రీ మోషన్ అయితే చూడండి ఇది.
అజీర్ణాన్ని పోగొడుతుంది, బలాన్ని ఇస్తుంది, జీర్ణకోశ వ్యాధుల్ని, అతిమూత్ర వ్యాధిని తగ్గిస్తుందండి. ఇంకా చాలా రకాలు కూడా పనిచేస్తుంది. కాకపోతే మనం కొన్ని తెలుసుకోవడం కోసమనే ఇది మీకు అవగాహన కోసము. ఇంకొక మొక్క హరిద్ర. మన చుట్టుపక్కల మనం రోజు రెగ్యులర్గా మనం వంటల్లో వాడేదండి ఇది. హరిద్ర అనేది సాంస్క్రిట్ వర్డు. దీనికి లాటిన్ పదం కర్కుమా లాంగా, తెలుగులో పసుపు అంటారు. మనం దీనికి ఇప్పుడు వేరే దేశాల్లో కూడా పసుపుకి పేటెంట్ హక్కులు కూడా కొన్ని తీసుకున్నారంట. అంటే మన దగ్గర ఉన్న వస్తువు తీసుకోవాలి, వేరే దేశాలు కూడా ఇట్లా చేస్తున్న వ్యాపారాలు చేస్తున్నారు. మన దగ్గర ఉన్న వస్తువులు మనం వాడుకొని మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇది చేదుగా ఉంటుందండి, వేడిని కలగజేస్తుంది, విషాన్ని, కుష్ఠాన్ని, క్రిముల్ని తగ్గిస్తుంది. బ్రహ్మాండమైన anti fungal, anti bacterial, antiviral. శరీరానికి కాంతినిస్తుంది, రక్తాన్ని శుభ్రపరుస్తుంది, బలాన్ని పెంచుతుంది. డయాబెటీస్లో ఉసిరికాయ రసంతో కలిపి తీసుకుంటే మంచిది. కుష్టు వ్యాధిలో ఆవు మూత్రంతో కలిపి తీసుకుంటే మంచిది. వాతావరణ కాలుష్యంలో అంటే విషవాయువులు ఉన్నాయని తెలిసినప్పుడు పసుపుని ముద్దగా చేసి దాన్ని పొగగా వేస్తే మంచిది. గొంతు వాపులో పాలతో తీసుకొని చూడండి. పసుపు ముద్దగా చేసి నూనెలో వేయించి వాపులున్న చోట కడితే వాపులు తగ్గుతాయి. మనకు రెగ్యులర్గా చిన్న దెబ్బ తగ్గితే కూడా మన ఇంట్లో పసుపు పెట్టేస్తామండి. అలాగే గొంతులో నస, గరగర ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, ఈ కరోనా టైంలో కూడా చాలామంది గొంతు సమస్యలు ఎక్కువ వచ్చాయి. అప్పుడు ఒక గ్లాసు వాటర్ వేడి చేసుకొని దాంట్లో కొంచెం పసుపు, చిటికెడు కొద్దిగా నిమ్మకాయ, ఉప్పు వేసుకొని బాగా గార్లింగ్ చేస్తే, పుక్కులు ఇచ్చేస్తే గొంతులో నస అంతా తగ్గిపోతుంది చూడండి. అలాగే ఇంకొకటి మనం ఇంట్లో వాడేదండి ఇది. ఏమంటే ఈ చెట్టును మనం అంతగా చూసి ఉండము, అడవిలో పెరుగుతాయి కాబట్టి ఇవి. హింగువ, హింగు అంటారు సాంస్క్రిట్లో, తెలుగులో ఇంగువ అంటారు. ఇంగువ వేసి చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్రాహ్మణ్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. దీనికి లాటిన్ పదము పెర్సులా పోయిటిడా. ఇంగువ అగ్నిదీపకము, రుచిని పెంచుతుంది, కడుపు నొప్పిని తగ్గిస్తుంది, కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది, గ్యాస్ ట్రబుల్ కూడా బాగా పనిచేస్తుంది చూడండి ఇది. అలాగే క్రిముల్ని నశింపజేస్తుంది, విషాల్ని హరిస్తుంది.
విషాల్ని హరిస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, దగ్గును తగ్గిస్తుంది. రన్నింగ్ నోస్ అంటే ముక్కులో ఎప్పుడు నీరు కారుతూ ఉంటుందండి, జలుబుకి అనమాట, మంచి మందు. అలాగే స్త్రీల్లో పీరియడ్స్లో వచ్చే నొప్పిని తగ్గిస్తుంది. హిస్టీరియాలో మంచిదండి ఇది. హిస్టీరియా అంటే కొంచెం పిచ్చి పిచ్చిగా వాగుతుంటారు, పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటారండి. దాంట్లో హిస్టీరియాలో మంచి మందు ఇది. చెవి నొప్పిని కూడా తగ్గిస్తుంది చూడండి ఇది. ఇది ఇంగువ గడ్డగా ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటుంది చూడండి, చెట్టుగా ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఓకే, ఇంకొక మొక్క జాతి ఫల. ఇది కూడా మనం ఎప్పుడు రెగ్యులర్గా వాడుతుంటాం, బిర్యానీలో దాంట్లో స్వీట్స్లో వాడుతుంటాము. జాతి ఫల అంటే లాటిన్ పదము మిరిస్టికా ఫ్రాగ్రెన్స్. దీన్ని తెలుగులో జాజికాయ అంటారు. జాజికాయ, జాపత్రి అంటారు కదా. పాన్ మసాలా పాన్ పాను వేసుకునేటప్పుడు కూడా వాడుతూ ఉంటారు. జాజికాయ చెట్టు ఈ విధంగా ఉంటుంది చూడండి. దీని లోపల పండు లోపల ఉంటుంది చూడండి జాజికాయ. ఇది వేడిని కలుగజేస్తుంది, కారంగా ఉంటుంది, సువాసనను కలిగిస్తుంది, విరోచనాల్ని తగ్గిస్తుంది, ఆకలిని పెంచుతుంది, వీర్యస్తంభనము, కడుపు నొప్పి, కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది, వాంతుల్ని తగ్గిస్తుంది, ముఖంపై నల్లటి మచ్చలు మానడానికి పెట్టింది పేరు. తమలపాకుతో కలిపి తీసుకుంటే వీర్య వృద్ధికరం. అలాగే దీన్ని షుగర్లో కూడా వాడతారండి. అంటే పసుపు, ఈ జాజికాయ ఇంకా కొన్ని కలిపి మన నేరేడు పండ్ల అది విత్తనాలు అన్నీ కలిపి పొడి చేసుకొని తీసుకుంటే చాలా బాగా షుగర్ బాగా కంట్రోల్లో చేస్తుంది చూడండి. ఇవన్నీ పిక్చర్స్ మీకు పెట్టేది ఎందుకంటే మీరు గుర్తించడం కోసం అండి. ఇది అలా కనిపిస్తుంది ఎర్రది, చిన్న ఆ పొడే చూడండి, విత్తనం తీసేసి తీసుకుంటారు దాన్ని. కొంచెం కాస్ట్లీ కూడా ఉంటుంది ఇది. రైట్. ఇంకోటి కటుక రోహిణి. మన పల్లెటూరులో బాగా పెరిగిపోయాయండి మొక్కలు, మాత్రం పెద్ద పెద్ద చెట్లు పెరిగేటివి. మనకేమంటే దాని గురించి అంతగా పెద్ద తెలియక ఆయుర్వేదం అంటే గుప్తంగా పెట్టి గుప్తంగా పెట్టి దీన్ని ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా దాన్ని తొక్కి పడేసినారు. ఇంగ్లీష్ మందులన్నీ మనకి తగిలించేసిపోయినారు. అవి ఖర్చుతో కూడుకొని ఉన్నటివి. కటుక రోహిణి, దీనికి లాటిన్ పదము పిర్ర కరోజియా కరువా.
తెలుగులో కటుక రోహిణి అంటారు దీన్ని. ఇది చాలా చేదుగా ఉంటుంది. ఇది పిత్తాన్ని తగ్గిస్తుంది, జలుబుకి మంచిది, చలి జ్వరాల్లో కామర్లలోనూ అత్యుత్తమము, జ్వరాల్లో బాగా ఉపయోగము, విరోచనకారి, ఆకలిని పుట్టిస్తుంది, పాలిచ్చు తల్లులకి స్తన్యశోధకము, చిరకాలంగా వచ్చే మలేరియా జ్వరాల్లో ఇది బాగా పనిచేస్తుంది. మలేరియాకి రీసెర్చ్ మందు ఆయుష్ సిక్స్టీ ఫోర్లో ఇది ఒక భాగం. అలాగే చర్మ వ్యాధుల్లో కూడా బాగా పనిచేస్తుంది. ఇంకా చాలా వ్యాధుల్లో కూడా పనిచేస్తుంది. నమస్కారం అండి. ఇవి కొన్ని మొక్కలండి, మనకు తెలిసింది మన చుట్టుపక్కల ఉన్న మొక్కలు. వీటన్ని వాడుకొని మనం అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉందాము. నమస్కారం అండి. Thank you. సోహం.